పవన్ కళ్యాణ్ గారు హాజరు కాలేదు అంటే వాళ్ళ మధ్యన పరపక్షాలు వచ్చాయి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాలేదో చంద్రబాబు నాయుడికి ప్యాంటు తడిచిపోయి కాళ్ళు దడదడలాడుతా పవన్ కళ్యాణ్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళాడు. మరి వాళ్ళ పొత్తు ఎలా కొనసాగుద్ది? పవన్ కళ్యాణ్ ఏమో పక్కన చంద్రబాబు నాయుడికి పూర్తి మద్దతు ప్రకటించేస్తూ, నాకు నేను తీసుకునే నిర్ణయం నచ్చితే ఉన్నవాళ్ళు ఉండండి, లేకపోతే జనసేన వదిలేసిపోండి, మీ అవసరం నాకు లేదు అని ఆయన ప్రకటిస్తున్నాడు ఒకసారి. మళ్ళీనేమో కాపులు నాకు ఓట్లు వేయలేదు, కాపు సమాజ వర్గం నాకు ఓట్లు వేయలేదు అంటాడు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళి చేయరాని పనులన్నీ చేసి కాపు జాతి తలదించుకునే కార్యక్రమాలు కూడా ఆయనే చేస్తాడు. సీట్లు పంపకాల దగ్గరికి వచ్చేటప్పటికి ఈయనేదో పెద్ద మరి ఏం ఆస్తుడు ఉన్నాడో తెలీదు, వాళ్ళు ఇతన్ని ఎంత తక్కువగా అంచనా వేస్తున్నారో తెలియదు. వాళ్ళు ఏమన్నా ఓ పది పన్నెండు సీట్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారేమో, ఈయన ఏమన్నా నలభై యాభై సీట్లు ఏమైనా అడిగాడేమో, అదేం కుదరలేదేమో. కుదరక మొత్తం పొత్తు పొత్తు మరి సీలుకి తీసే బేటల వారిలాగా ఆ ఇండికేషన్ పవన్ కళ్యాణ్ ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ మీటింగ్ అటెండ్ అవ్వలేదు. నిన్న మీటింగ్ అటెండ్ అవ్వలేకపోయేటప్పటికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబుని కలిసేవాడు. నిన్న చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ కలుస్తాను వెళ్ళాడు. అంటే ఏ దిశకి వెళ్తుంది అన్నది మీ మీడియా మీరు ఊహించాలి. కథ.